కల్పించడం కోసం, న్యాయం కోసం ఏమన్నా ఉన్న రకంగా ఇక్కడ ఉచితంగా మనకు సలహా తీసుకోవచ్చు. ఇది బ్రహ్మోత్సవాల వరకు ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైనా సరే దర్శనం, అమ్మ స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ విచ్చేసి మీకున్న న్యాయపరమైన సలహాలు సూచనలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ పెద్ద మొత్తంలో ఏర్పాటు చేసిన మన జిల్లా న్యాయ సేవా సమితి నుంచి జిల్లా మన కోర్టు మన ప్రధాన వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో నిర్విఘ్నంగా అందరికీ మంచి సలహాలు అందించడానికి ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ మన స్టేజ్ మీదకి మన మేడం గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మనకు అడ్వకేట్స్ గారు, గౌరవ అడ్వకేట్స్ గారు, డిఫెన్స్ లీగల్ మన యాదవ్ గారు, రాజేష్ గారు, మల్లారెడ్డి గారు, శివన్న గారు, రామ్ గారు, శివన్న గారు, మన ముఖ్యంగా మన జిల్లా న్యాయ సేవా సమితి కార్యదర్శి మేడం గారు ఇక్కడ మన రావడం జరిగింది. తర్వాత అదేవిధంగా అడ్వకేట్స్, తర్వాత మిగతా సిబ్బంది అందరికీ రావడం జరిగింది. మన ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము మన మేడం గారి చేతుల మీదుగా. ఇక్కడ మన పోలీస్ యంత్రాంగము, తర్వాత భక్తులు, కమిటీ వాళ్ళు, సభ్యులు అందరికీ రావడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాం. సమయం లోపల ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం అంటే మనం చేస్తున్న మనకు చాలా ప్రభుత్వం వాళ్ళు చాలా రకాల మన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఉచిత విద్య, ఉచిత వైద్యం అని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఉచిత న్యాయం ఏర్పాటు చేయుటకు మనకు చాలా మన కోర్టు లోపల ప్రతి జిల్లా లోపల ప్రతి కోర్టు లోపల ఒక ఉచిత న్యాయ సేవా సదనం ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సలహాలు తీసుకుంటే మీకు ఎప్పుడు మీకు ఏం కావాలన్నా ఈ మనకు న్యాయపరమైన సలహాల కొరకు కానీ మీకున్న ఇబ్బందులు కానీ తెలియపరిస్తే తప్పకుండా మీకు నివృత్తి చేసుకునే ఒక మంచి అవకాశంగా భావించి ఈ యొక్క సేవలను మీరు పొందించవలసి కోరుతున్నాము. ఇది దాదాపు ఈవినింగ్ వరకు ఉంటుంది, నైట్ వరకు ఉంటుంది ఇక్కడ దాదాపు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా భక్తులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం గురించి ఇంకెవరన్నా మేడం గారు, ఈ కార్యక్రమం గురించి మన జిల్లా న్యాయ సేవా సమితి కార్యదర్శి మేడం గారు, జడ్జి మేడం గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
లింక్ మనకు షేర్కి పంపించాలి, అందుకోసం మీకు దిందామని అడిగాను. మాత్రము నేను శివన్న పంతులు పోయి క్యాంప్ చేస్తున్నాం. ఇంకా పంపిస్తామనుకుంటున్నాను. ఫీజు బాగా ఎక్కడికి సార్.
అది పైన పెట్టమ్మా.
అందరికీ నమస్తే. ఇక్కడ గౌరవ రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశాల ప్రకారంగా గౌరవ జిల్లా జడ్జి గారి పర్మిషన్ తీసుకొని ఇక్కడ లీగల్ సర్వీసెస్ స్టాల్ అనేది ఒకటి మన్యంకొండ జాతరలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజు నుండి 3 రోజుల వరకు ఇక్కడ ఈ లీగల్ సర్వీసెస్ స్టాల్లో న్యాయపరమైన సందేహాలు కానీ, ఇక్కడికి వచ్చిన ప్రజలకి వారికి ఇంకా ఏదైనా సరే ఇమ్మీడియట్గా అవసరము అనిపించిన విషయంలో కూడా ఇతర డిపార్ట్మెంట్స్తో సహా న్యాయ సేవ సంస్థ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంది. అది ఎలాంటి అవసరమైనా సరే ఆ డిపార్ట్మెంట్ వారి సహకారంతో తప్పకుండా ఆ ఇబ్బందులన్నీ తొలగించాలని చెప్పేసి దీని ముఖ్య ఉద్దేశం. ఇంకొకటి, ఇక్కడ ఎవరైనా నడవలేని వారికి, అనుకోకుండా ఇబ్బంది ఏదైనా వచ్చిన వారికి కూడా ఒక వీల్స్ చైర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతే కాకుండా Women and Child Welfare Department వారు కూడా మాతో పాటే ఈ స్టాల్లో కూర్చొని వారు కూడా వారికి వచ్చిన విషయాల్లో కూడా మా ద్వారా వారి సహకారం కూడా అందిస్తారని చెప్పి, ఇది ముఖ్యంగా ఈ 3 రోజులు అందరికీ కూడా ఎంతో సహకారాన్ని ఇస్తుందని చెప్పేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని అందరికీ తెలియడం జరుగుతుంది. ఇంకా లీగల్ సర్వీసెస్ వారి సేవలు ఎలా ఉంటాయి అనేది చాలా మందికి తెలియదు. అవన్నీ తెలియజేసే పాంప్లెట్స్ అనేది ఎక్కడ ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఎలాంటి సహకారం ఇస్తున్నారని చెప్పేసి అన్ని విషయాలు కూడా ఇందులో పొందుపరిచి ఉంటాయి. అవన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా వారు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా లీగల్ సర్వీస్ అథారిటీని సంప్రదించవచ్చు. అందుకనే అందరికీ తెలియజేయడానికనే ఈ లీగల్ సర్వీసెస్ స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.